Hey guys, welcome back to our channel V Vaishu vlogs. అమ్మ, ఈరోజుతో అప్పాల హడావిడి మొత్తం అయిపోయిందండి. ఇంకా ఈరోజు మన టాపిక్ వచ్చేసి మురుకులు ప్లస్ లడ్డూలు, ఈ రెండు ఒకే రోజు చేసేసుకోవచ్చు, చాలా ఈజీగా ఉంటుందన్నమాట. ఆ పిండి ఏంటంటే కేజీకి ఒక 100 గ్రామ్స్ వరకు మినపప్పు కలుపుకొని పట్టించిన పిండి అన్నమాట. సో దాంట్లో కూడా కొంచెం వాము, జీలకర్ర, సరిపడా ఉప్పు, నువ్వులు, సరిపడా కారం. ఇవన్నీ వేసేసుకొని పొడిపిండిని ఇంకా యాజ్ it ఈస్గా చెప్పాను కదా, ఫస్ట్ పొడిపిండిని మొత్తం కలిపేసుకోవాలి. తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ని డైరెక్ట్గా వేస్తే ఏంటంటే మనది మురుకులు పావుల్లో అడ్డుగా ఉంటుంది కాబట్టి అలా వాటర్లో వేసి వడగట్టేసేయాలన్నమాట. నెక్స్ట్ హాట్ వాటర్తో కలుపుకోవాలి. ఫస్ట్ కొన్ని హాట్ వాటర్ వేసి పిండినంతటిని కలిపేసుకొని తర్వాత యాజ్ it ఈస్గా నార్మల్ వాటర్ వేసేసుకొని, మా మమ్మీ పసుపు మర్చిపోయినట్టుంది, సో వేసింది ఇప్పుడు. ఇంకా నెక్స్ట్ యాజ్ it ఈస్గా మామూలు వాటర్ తోటే వేసేసుకొని కలిపేసుకోవాలి. చూడండి, దాన్ని మురుకుల పావులు అంటారు. దానికి ఫస్ట్ ఆయిల్ అప్లై చేసుకోవాలి. ఫస్ట్ టైంకి మాత్రమే ఆయిల్ అప్లై చేసేసుకోవాలి, నెక్స్ట్ టైం నుండి అవసరం లేదు. నేను అక్కడ ఏమంటున్నాను అంటే నేను సరిగ్గా పడుతున్నానా లేనా అని చెప్పేసి అని <laughs> అడుగుతున్నాను. సో అలా మురుకుల పావులకి ఆయిల్ మొత్తం అప్లై చేసేసిన తర్వాత పిండిని అలా కలిపేసుకున్నాం కదా, కలిపేసుకున్న దాన్ని దాంట్లో నిండుగా పెట్టేసుకొని లిడ్ పెట్టేసుకోవాలి. లిడ్కి కూడా ఆయిల్ అప్లై చేసేసుకోవాలి. అట్లా అయితే స్టిక్ అవ్వకుండా ఉంటుంది అన్నమాట పిండి. సో దాన్ని అలా మొత్తం క్యాప్ మొత్తం పెట్టేసుకున్న తర్వాత దీంట్లో 2 స్టైల్స్ ఉన్నాయండి మురుకుల్లో. అంటే పిల్లల కోసము ఒక విధంగా చేసాము, ఇంకా మామూలుగా మన పెద్దవాళ్ళకి ఒక విధంగా చేసాము. ఈ టైప్ ఏంటంటే మన పెద్దవాళ్ళ కోసం అన్నట్టుగా చేసాము. ఇంకా అలా తిప్పేసుకోవడమే. చూడండి, ఆ పావులను అలా తిప్పేస్తున్న కొద్దీ కిందికి పిండి వచ్చేస్తుంటుంది. ఇంకా మురుకుల షేప్లో తిప్పేసేసుకోవాలి.
ఇక్కడ మా మమ్మీ నేను వీడియో తీస్తున్నా అన్న సంగతి మర్చిపోయి ఇంకా లాగేసుకుందనమాట. ఎలా తీయాలన్నది అక్కడ స్కిప్ అయిపోయింది. సో అలా తీస్తూ ఇంకా వేడిగా ఉన్న ఆయిల్లో వేసేసుకోవాలి. అలా వచ్చేస్తుందండి అవుట్పుట్ ఇంకా మురుకులకి. సో నేను 2 టైప్స్ అని చెప్పేసి అని అన్నాను కదా. అండ్ సెకండ్ టైప్ ఏంటంటే ఇది పిల్లల కోసం అన్నమాట, కొంచెం ఇష్టంగా తింటారని చెప్పేసి అని అలా డైరెక్ట్గా అది ఇందాక వేసిన సైజ్ కన్నా ఈ మురుకుల పావులు కొంచెం చిన్న సైజ్ అనమాట. సో దాన్ని ఇంకా మా పేపర్ పైన వేస్తే రాదు కాబట్టి డైరెక్ట్గా ఆయిల్లోనే వేసేసి, కొంచెం ఇది రిస్కీనే, చెయ్యి బాగా వేడి తగులుతుంటుంది అనమాట. అయినా పర్లేదు, పిల్లల కోసం కదా, కష్టపడక తప్పదు. సో అలా చేసేసుకోవాలి డైరెక్ట్ ఆయిల్లోనే. ఇలా వచ్చేస్తుంది. పిల్లలకి కూడా చూడ్డానికి కొంచెం గమ్మత్తుగా ఉంటుంది కదా. సో ఇది సెకండ్ టైప్ అన్నమాట. సో మురుకుల్లో మేము ఎప్పుడు చేసినా కానీ 2 టైప్స్ చేస్తాం. ఇది మేము పిల్లల కోసం చేస్తుంటాము, ఈ టైప్ పిల్లలకి, ఈ టైప్ ఏమో పెద్దవాళ్ళకి. సో చాలా టేస్టీగా ఉంటుందండి, ట్రై చేయండి. నెక్స్ట్ వచ్చేసి మనకి లడ్డూలకు అన్నమాట. ఇది ఏంటంటే శనగపప్పు, కేవలం శనగపప్పునే నానబెట్టకుండా డైరెక్ట్గా ఆడించేసాం మిల్లులో. ఇంకా అందులో ఉప్పు కారాలుగా ఏది కలపొద్దండి, కేవలం శనగపప్పుని పట్టించేసి శనగపిండిలో అలా వాటర్ పోసేసి కలిపేసుకోవాలి జారుడుగా, వీడియోలో చూపిస్తున్నట్టుగా. నెక్స్ట్ దాన్ని జల్లి లాంటిది ఒకటి ఉంటుందండి లడ్డూల కోసం అని చెప్పేసి అని, బూందీ కోసం. ఫస్ట్ మనం బూందీ కొట్టి పెట్టుకోవాలన్నమాట. సో శనగపిండిలో కేవలం వాటర్ మాత్రమే యాడ్ చేసుకొని అలా కలిపేసుకున్న దాన్ని ఇంకా జల్లీలో వడగట్టేసుకుంటూ ఆయిల్లోకి దింపేసుకోవాలి. మనకి బూందీ తయారైపోతుంది. చూడండి, అలా వీడియోలో చూపిస్తున్నట్టుగా చేత్తో కిందికి వడగట్టేసుకుంటే వచ్చేస్తుంది. వచ్చేసిన దాన్ని మరీ ఎర్రగా కాల్చకుండా లైట్గానే కాల్చేసుకొని ఇంకా తీసేసుకోవాలన్నమాట.
దాన్ని ఎప్పటికప్పుడు తీసి ఒక గిన్నెలో వేస్తూ మూత పెట్టేసుకోవాలి. వేడి ఎక్కువ చల్లారకుండా చూసేసుకోవాలి. అలా చూడండి, ఎప్పటికప్పుడు తీసి మూత పెట్టేసుకుంటూ ఉండాలి. నెక్స్ట్ పాకం రెడీ చేసుకోవాలి. దానికన్నా ముందుగా మనకి డ్రై ఫ్రూట్స్ ఉంటాయి కదా, జీడిపప్పు, బాదాము, పిస్తా, ఎవరికి ఏది ఇష్టమైతే ఆ డ్రై ఫ్రూట్స్ని ఆయిల్లో వేసి వేంపేసుకొని, సారీ నెయ్యిలో వేసి వేంపేసుకోవాలన్నమాట. ఇక్కడ చూడండి, పాకం రెడీ అయిపోయింది. ఏంటంటే వాటర్లో షుగర్ వేసేసి పాకం రెడీ చేస్తుంది మా మమ్మీ. పాకం వచ్చిందా రాలేదా చెక్ చేస్తుందన్నమాట. అలా నురగలు వచ్చినాయంటే ఇంకా పాకం రెడీ అయినట్టేనంట. దాన్ని వాటర్లో వేసి కూడా అలా చెక్ చేసుకుంటారంట, పాకం కట్టేసింది అనేసి. ఇంకా ఇందాక వేంపుకున్న డ్రై ఫ్రూట్స్ ఉన్నాయి కదా, ఆ డ్రై ఫ్రూట్స్ ప్లస్ ఇలాచీ కూడా మిక్సీ పట్టి పెట్టుకున్నాము. ఆ వీడియో స్కిప్ అయిపోయింది. ఆ ఇలాచీ పొడి కూడా వేస్తాము ఇందులో. అది ఇలాచీ పౌడర్, కొన్ని చోట్ల యాలకులు అని కూడా అంటారు. అవి వేసేసుకున్న తర్వాత ఇంకా ఇందాక మనం తీసుకున్న బూందీ ఉంది కదా, ఆ బూందీ ప్లెయిన్ అండి అది, అందులో ఏమీ కలపకూడదు, ఉప్పు కానీ ఇవి కానీ, జస్ట్ ఎందుకంటే ఇది స్వీట్ ఐటెం కాబట్టి ప్లెయిన్ బూందీనే అది. ఆ ప్లెయిన్ బూందీని మొత్తంగా అందులో వేసేసుకొని మొత్తం అడుగు నుండి కలిపేయాలండి. ఎందుకనంటే మన పాకం అంతా కింద ఉండిపోతుంది కాబట్టి. సో దీనికి ఇద్దరు ముగ్గురు హెల్ప్ అవసరం ఉంటుంది. ఒకరు కానీ ఇద్దరు కానీ పట్టుకుంటే కింద నుండి మొత్తం కలిపేసుకోవాలి. ఇంకా కలిపేసుకొని అదిమి పెట్టేసేయాలండి. అలా అదిమి పెట్టేసి ఒక పావు గంట కానీ అర్ధగంట కానీ మూత పెట్టేసి పెడితే ఏంటంటే పాకం మొత్తం బూందీకి పట్టేసి స్వీట్గా ఉంటుందన్నమాట. అలా అదిమి పెట్టి మూత పెట్టేసేయాలి. నెక్స్ట్ ఒక అర్ధగంట తర్వాత కొంచెం కొంచెంగా తీస్తూ వేరే గిన్నెలోకి తీసుకొని వేడిగా ఉన్నప్పుడే ముద్ద చుట్టేసుకోవాలి, లడ్డు చుట్టేసుకోవాలి. వేడి తగ్గిందంటే ఇంకా లడ్డు చుట్టలేము. <laughs> చూడండి, అలా లడ్డూలు చుట్టేసుకోవాలి. ఇంకా చూడండి ఎంత యమ్మీగా ఉన్నాయో. I hope you like this video. Please do like, share and subscribe.